Congratulations Kalyan. Kalyan అయితే Bigg Boss season nine winner అయ్యాడు. వస్తాను, కప్పు కొడతాను, కొట్టేశాను అని స్పీచ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మదర్ ఫాదర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ముగ్గురికి thanks చెప్పాలి అని చెప్పి శ్రీజ, ప్రియా మరియు తనుజకైతే thanks చెప్పడం జరిగింది. తనుజ మనీ ఆఫర్ చేసిన, ఇరవై లక్షలు ఆఫర్ చేసినా కూడా ఆడియన్స్ చూపించిన ప్రేమకే కట్టుబడి ఉంది. ఇక డెమాన్ పవన్ సూపర్ డెసిషన్ తీసుకున్నాడు. మనీ ఇంక్రీజ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ వచ్చినప్పుడు మనీని అయితే తీసుకొని బయటకు వచ్చాడు. చాలా మంచి డెసిషన్. కాకపోతే ఇమాన్యుల్ అయితే చాలా అప్సెట్ అయ్యాడు. ఎప్పుడైతే తను ఫోర్త్ పొజిషన్లో బయటకు వచ్చాడో తన మొహంలో ఆ బాధ స్పష్టంగా కనబడింది. ప్రోగ్రామ్ ఎండింగ్ వరకు కూడా తను ఎక్కడ అంత హ్యాపీగా లేడు అనిపించింది. నిజంగా ఒక గొడ్డులాగా కష్టపడ్డాడని చెప్పొచ్చు. తను ఎంటర్టైన్మెంట్ చేశాడు, టాస్క్లు ఆడాడు, కానీ ప్రే నామినేషన్స్లోకి రాకపోవడమే అతడు చేసిన తప్పు. సో ఆ తప్పుకి చాలా పెద్ద మూల్యమే చెల్లించాల్సి వచ్చిందని అనిపించింది. హాయ్ అండి, welcome to my channel. ఇప్పటి వరకు ఈ ఛానల్లో నేను ఒక ఆడియన్గా ఏదైతే ఎపిసోడ్స్ చూసానో దాని మీద నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. చాలా వరకు సపోర్ట్ చేశారు, చూశారు, లైక్ చేశారు, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేశారు. Thank you. ఈ ఛానల్ ద్వారా మరొక కంటెంట్తో మీ ముందుకు వస్తాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్కి thanks చెప్పుకుంటూ ఈ రోజుతో బిగ్ బాస్కి సంబంధించిన వీడియోస్ ఇదే చివరి వీడియో. నాగార్జున గారి హోస్టింగ్ కూడా ఈ సీజన్ చాలా బాగుంది. బంధాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఒక ట్రాక్ అనేదే కాకుండా అన్న చెల్లెలి బంధం, తర్వాత నాన్న కూతురు, తల్లి కొడుకు, ఇలా మంచి బంధాలతో సీజన్ మొత్తం చాలా బాగుంది. ఇమాన్యుల్ ఎంటర్టైన్మెంట్తో ప్రతిరోజు చూడాలనే ఆసక్తి కూడా పెరిగింది. ఇక టాప్ ఫైవ్లో ఉన్న సంజన గారు సో చాలా హ్యాపీగానే ఉన్నారు. Thanks for watching.